అమ్మాయిలందరూ సన్నికల్ని తొక్కే పెళ్లి చేసుకుంటారు. ఈ అమ్మాయి సన్నికల్లు ఎత్తి బెదిరించి మరీ వచ్చింది. జర జాగ్రత్తగా ఉండు కృష్ణ.
బాయ్, ముహూర్తం దాటిపోయేలాగా తాలిబొట్టు కట్టేనా?
ఓ మాషాల్లా.
మొత్తానికి మీ అమ్మకి నాన్నకి పెళ్లి జరిగిపోయింది. కానీ ఆ పెళ్లికి అడ్డుగా ఉన్నది మీ నాన్న చదువుకోలేదన్నదే. ఇప్పుడు అర్థమైందా అమ్మా? నువ్వు బాగా చదువుకోవాలి, జీవితంలో పైకి రావాలని ఎందుకు ఆశపడుతున్నానో. బాగా చదువుకోవాలి, సరేనా అమ్మా? రే తల్లి, పడుకుండిపోయావా?
పెద్ద పిల్లలు అయ్యారు కదా, మీరే తిని బట్టలేసుకుని బడికి వెళ్ళలేరా?
అమ్మే కదా డ్రెస్ వేసి స్కూల్కి పంపించాలి.
సినిమాకు మాత్రం మీరే తయారై వెళ్ళిపోతున్నారు. మాటలు మాత్రం పెద్ద మనిషిలా మాట్లాడతాం. ముందు బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుని మంచి పేరు తెచ్చుకో.
మరి నిత్య అనేది మంచి పేరు కాదా నాన్న?
అమ్మ చెప్పేది వేరే పేర్రా. నువ్వు దాని గురించి ఏం దిగులు పడకు.
ఇదిగో నాన్న.
ప్రస్తుతానికి సంతోషంగా ఉండండి, ఆడుకోండి చాలు.
మీరు ఇలాగే గారం చేసి వాళ్ళని చెడగొట్టండి. బొత్తిగా చదువు మీద ధ్యాసే లేదు. ఏం చెప్పినా ఎదురు సమాధానం చెప్తున్నారు.
ఏమే, నేనే నీకు బానిసని, పాపం పిల్లలు ఎందుకే. అమ్మకు టాటా చెప్పండి.
టాటా,
టాటా.
ఎలాగే అందంగా కోపడుతున్నావు?
బాయ్.
ఏయ్, ఎడం పక్క రాళ్ళు పోదు. రేయ్, ఆగాకి దిగొచ్చు కదరా, ఆత్రం. దిగండమ్మా.
బాయ్ నాన్న.
పిల్లలు టాటారా.
టాటా.
దిగండ్రా. చిట్టి తల్లి. రే బాపని చేపకి తీసుకెళ్ళు.
వెళ్ళొస్తాం నాన్న.
టాటారా అన్నా.
కృష్ణ, మన పొన్నేకల్లులో ఓ మలయాళీ స్థలాలు అమ్ముతున్నాడయ్యా. అందరూ బాగున్నాయన్నారు, మన టీచర్లు కూడా కొనాలంటున్నారు. నీకు ఊళ్ళో అందరూ తెలుసుగా, మాట్లాడి అమ్మి పెడితే కమిషన్ వస్తుంది కదా.
ఆహా,
ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఆటో తోలుతావు? జీవితంలో పైకి రావాలని లేదా?
నిజమే, వచ్చేటప్పుడు చూసా అన్నా. సరైన టైంకి సరైన ఐడియా ఇచ్చావు. ఎప్పుడు పిల్లల్ని స్కూల్ మారుద్దామా అనుకుంటున్నా, దేవుడు నీ నోటి ద్వారా దారి చూపించా చూసావా?
ఏయ్, నీ మంచిగా చెప్పాను.
సరేనా, నేను వెళ్ళి చూస్తాను, వస్తాను.
ఆ సరే సరే, Okay okay.
సరేనా.
రండి బ్రదర్, చెప్పండి ఏం కావాలి?
ఏ లేదు, ఈ రెండు ఎకరాలను ఎన్ని సెంట్లుగా విడగొడుతున్నారు?
పది పదిన్నర సెంట్లుగా విడగొట్టాం. ఏ
ఈ జన్మలో మీరు అమ్ముకోలేరు, చాలా కష్టం. ఐదున్నర సెంట్లుగా విడగొట్టండి, అరవైకి నలభై అమ్ముడు పోతాయి. పది పదిన్నర సెంట్లు అమ్ముడు పోవు.
ఇలా రా తమ్ముడు. ఎవరయ్యా నువ్వు? నా దగ్గరకు వచ్చి నా స్థలం అమ్ముడుపోదంటున్నావు?
నన్ను చూస్తే తెలియట్లా? ఆటో అండి.
ఆటోవాడి కొమ్ములుంటాయా? స్థలం గురించి నీకేం తెలుసాయా? నా రిటైర్మెంట్కి వచ్చిన మొత్తం డబ్బుని ఇందులోనే పెట్టా. మాచర్లలో సర్వేయర్గా ఉండేవాడిని. నన్ను చూసావా?
సార్ మీకు తెలియట్లేదు సార్, నేను ఈ ఊరోణ్ణి. ఏ చెట్టు నుంచి ఏ పెక్ష ఎగురుతుందో నాకే సార్ తెలుసు.
నువ్వేమన్నా స్థలం కొనబోతున్నావా?
మీకు అర్థం కావట్లేదు సార్, నేను ఇక్కడే సార్ పుట్టి పెరిగింది. నేను ఒకటంటే ఈ ఊరోళ్ళది నమ్ముతారు. ఈ చోటు అమ్మి పెడదామని వచ్చాను.
బ్రోకర్వా? మురళి, ఆ పాంప్లెట్లు ఇవ్వు. స్థలం అమ్మి కమిషన్ తీసుకో, స్థలాన్ని అమ్మగలిగితే.
నువ్వు ఉండమ్మా. ఏమండి, నేను కమిషన్కి పనిచేయనండి, అర్థమవుతుందా?
మరి
ఇప్పుడు వచ్చే లాభంలో ఆరు రూపాయలు మీరు తీసుకోండి, నాలుగు రూపాయలు నాకు ఇచ్చేయండి. ఇందులో ఎంత లాభం వస్తుందో నాకే తెలుసు. ఒక్క నెలలో మీ అన్ని ప్లాట్లు అమ్మి పెడతా.
నాతో పార్ట్నర్షిప్ అడుగుతున్నావా?
అవును సార్,
సరే బయలుదేరు, నాకు ఎప్పుడైనా అవసరమైతే పిలుస్తాలే, నాకు చాలా పనులున్నాయి. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఈ సైడ్ మీరు కొనుక్కోవచ్చు, ఎందుకంటే నువ్వు బయలుదేరవయ్యా.
వస్తాను సార్.
బయలుదేరండి, చెప్పాను కదా.
ముందు స్థలం నచ్చిందా లేదా అది చెప్పండి. నచ్చితే ఏ వైపు తీసుకుంటారు అది చెప్పండి, అది ముఖ్యం కదా మరి.
ఇంకేమైనా కావాలా సార్?
నువ్వు కారులో వెయిట్ చేయి.
సరే సార్.
ఏంటి ఆలోచిస్తున్నారు? ఆడండి.
ఆ కృష్ణ అనే ఆటో అబ్బాయికి ఊళ్ళో ఉన్న మొత్తం అందరూ తెలుసట. ఒక్క నెలలో మన ప్లాట్లన్నీ అమ్మి పెడతానంటున్నాడు. విషయం బాగా ఉన్నవాడే, కానీ ఎక్కువ అమౌంట్ డిమాండ్ చేస్తున్నాడు.
లోకల్ కదా, అమ్మి పెట్టేస్తాడులేండి. ఏం చేయబోతున్నారు?
షో, ఇంకా ఏం అనుకోలేదయ్యా.
నీ దారి పూల దారి పోబోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా.
తెలిసిన పని వదిలేసిన వాడు బాగుపడలేదు, తెలియని పని జోలికెళ్ళినోడు బాగుపడలేదు. మీకెందుకు లేనిపోని ఆశ?
నాకు కాదే, మన పిల్లల కోసం. వాళ్ళు మంచి స్కూల్లో చదువుకోవద్దా?
మీరెప్పుడీ బ్రోకర్ పని పూర్తిగా చేశారని?
నీకు ముందే చెప్పానుగా, మా నాన్న పెద్ద ల్యాండ్ బ్రోకర్ అని. ఆయన ఎంతమంది నువ్వు ఇంటివాణి చేశాడో తెలుసా? చిన్నతనంలో ఆయనతో పాటు వెళ్ళేవాణ్ణి. నాకు తెలిసిన వృత్తినే నేను ఎందుకని నమ్ముకోలా? ఇందులో నిలకడ సంపాదన లేదు గనక. ఇప్పుడు సందర్భం వచ్చింది, ఉపయోగించుకుంటున్నా. అందరినీ ఒకే ఆటోలో తీసుకువెళ్తున్నానుగా, మరి నా పిల్లలు ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడటంలా? అప్పుడు పోటీపడి జీవితంలో ఎలా పైకొస్తారు? నీకు విషయం చెప్పనా సావిత్రి, గవర్నమెంట్ స్కూల్ టీచర్ల పిల్లలే ఈ స్కూల్లో చదువుతున్నారు. నా పిల్లలు చదవకూడదా?
బాగా చదివే పిల్లలు ఎక్కడైనా చదువుతారు.
అదంతా నాకు తెలీదే. ఈ స్కూలు మంచి స్కూలా లేక ఆ స్కూలు మంచి స్కూలా అన్నది నాకు అనవసరం. విభూతి కరెక్ట్గా ఉందా? పిచ్చిదానా. ప్రశాంతంగా చూడు, నా ఆటను గమనించు.
చక్కగా వైట్ అండ్ వైట్లో నా పార్ట్నర్లా హుందాగా ఉన్నావు. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇదంతా రోడ్డమ్మా, అందమైన రోడ్లు ఫ్రీగా వేసిస్తా. ఇకపోతే మంచినీళ్ళు నలభై అడుగులకే కొబ్బరి నీళ్లలా ఉంటాయి. ఈ పక్కనే చక్కగా గవర్నమెంట్ హాస్పిటల్ రాబోతోంది. పోతే మన ఊరు పొన్నైకల్లు ఉంది కదా, పొన్నైకల్లుకి రైల్వే స్టేషన్ వచ్చే అవకాశం ఉంది, వచ్చినా రావచ్చు.
సార్, వస్తే రావచ్చని అబద్ధం చెప్పి అమ్మడం తప్పు కదా?
అది అబద్ధం ఎలా అవుతుందన్నా, వస్తే రావచ్చు అంటున్నారు అంతే.
చేతిలో డబ్బులు లేవని అవకాశాన్ని వదులుకోకండి, వదులుకుంటే మళ్ళీ రాదు. ప్రజలారా మర్చిపోకండి, ఆదమర్చి ఉండకండి, ఇది ఒక అద్భుతమైన అవకాశం.
ఇదిగో దీన్ని బండిలో పెట్టవయ్యా. రావాలి పార్ట్నర్, రండి.
వస్తున్నా సార్. సార్, ఒక అమ్మాయిని బుక్ చేశాను, అది మన టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడానికి. ఆ పేపర్ ఇలా తీసుకురా. పొన్నెకల్లుకి సమీపాన నలభై ఐదు వేలకి అరగ్రౌండ్. ఇవి గట్టిగా నొక్కి చెప్పాలి.
ఓకే
మన కోసం, మన కుటుంబం కోసం, మన భవిష్యత్తు కోసం నవ్వుతూ మాట్లాడాలి.
ఓకే ఓకే
మీకంతా ఓకే కదా సార్? రండి,
ఓకే.
ఇదిగోండి విసురుకోండి.
Thanks Krishna.
పిండితే పాలు కారేలాగా ఎంత తెల్లగా ఉన్నారే, ఏం తింటున్నారు మీరు?
రేయ్, పాలకోవ తింటారా? ఊరుకోరా,
ఒక అమ్మాయిని పొగిడితే నీకు గిట్టదుగా.
అనవసరంగా ఎవరిని పొగడకూడదురా.
తీసుకోండి.
అయ్యో, thank you.
జాగ్రత్త, చెయ్యి కాలుద్ది.
రేయ్,
అందుకే ఖాళీ గ్లాస్ తెచ్చాను, చల్లారబెట్టుకుని తాగండి.
నువ్వు వెళ్ళు.
So sweet.
మరీ చల్లార్చకన్నా వేడి తగ్గిపోద్ది.
రేయ్.
మన గుంటూరు జిల్లా పొన్నేకల్లు గ్రామ సమీపంలో స్థలం విలువ కేవలం నలభై ఐదు వేలేనండి. నమ్మలేకపోతున్నారు కదా? నేను నమ్మలేకపోతున్నానండి. ఈ అక్షయ తృతీయ సందర్భంగా రిజిస్ట్రేషన్ ఉచితంగా చేసి పెడుతున్నారండి. ఇంకా.